నమస్తే, welcome to V News. Ice bath అంటే పడి చచ్చిపోతున్న సెలబ్రిటీలు, అసలు దాని వెనుక ఉన్న సీక్రెట్ ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో సెలబ్రిటీలు ఎక్కువగా ఐస్ బాత్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ అలాగే వీడియోస్ను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. అయితే మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, ఎందుకు సెలబ్రిటీలు దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని ఆలోచించారా? నిజానికి ఐస్ బాత్ వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతున్నాయట. అసలు ఈ ఐస్ బాత్ అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఐస్ బాత్ బాగా చల్లని నీటిలో స్నానం చేయటాన్ని ఐస్ బాత్ అంటారు. దీనిని క్రియోథెరపీ అని కూడా పిలుస్తారు. ఈ వాటర్లో ఒక వ్యక్తి పదకొండు నుంచి పదిహేను నిమిషాలు ఉండాలి. ఇది సాధారణంగా వ్యాయామం తర్వాత ఆరోగ్య ప్రయోజనాల కోసం చేసే థెరపీ. ఇలా చేయటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అయితే ఇది యాభై నుంచి యాభై తొమ్మిది డిగ్రీల ఫారెన్ హీట్ మధ్య మాత్రమే చేయాలి. అందుకే ఈ రోజుల్లో సెలబ్రిటీలు ఎక్కువగా ఐస్ బాత్ చేయటానికి ముందుకు వస్తున్నారు. మరి ఐస్ బాత్ వలన కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చల్లటి నీటిలో స్నానం చేయటం వలన మనకు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. అంతేకాకుండా మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇందులో స్నానం చేయటం వల్ల మనసులో ఉన్న ఆందోళనను తగ్గించి ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. అయితే చల్లటి నీటిలో ఎక్కువసేపు ఉండటం వలన మన చర్మం, నరాల సున్నితత్వం అలాగే గుండె సమస్యలకు కూడా కారణమవుతుందట. అంతేకాకుండా కొన్ని సందర్భాలలో హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయట. అందుకే శరీర తత్వాన్ని బట్టి పదిహేను నిమిషాల కంటే ఎక్కువసేపు ఐస్ బాతులు ఉండటం మంచిది కాదు అని అంటున్నారు. కాగా ఇటువంటివి ట్రైనర్స్ పర్యవేక్షణలో చేయటం ఇంకా బెటర్ అని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు నిపుణులు.